హాయ్, హలో, నమస్తే, welcome back to Teju kitchen. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజైతే మన రెసిపీ వచ్చేసి నోరూరించే మటన్ గ్రేవీ కర్రీ. మీలో ఎంతమందికి మటన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సండే వస్తే మనకి నాన్ వెజ్ కంపల్సరీ ఉండాలి కదండి. ఈరోజైతే మాకు మటన్ తీసుకొచ్చారు. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే మనం మటన్ నీట్గా 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకున్న మటన్ని మనం కుక్కర్లో వేసేసుకుందాము. ఎందుకంటే మటన్ త్వరగా ఉడకదు కదండి. ఈ మటన్లో 2 స్పూన్ల కారం, 1 స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక గ్లాసుడు వాటర్ వేసుకొని విజిల్ పెట్టేసుకోవాలండి. ఈ మటన్ రెడీ అయ్యేలోపు మనమైతే ఆనియన్స్ ఫ్రై చేసేసుకుందాము. వేరొక ప్యాన్ తీసుకొని అందులో ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మరిగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి చిటపటలాడుతూ ఉండగా ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ చక్కగా మగ్గించుకోవాలండి. అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి బాగా మగ్గనివ్వాలి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మటన్లో అయితే చాలామంది టమాటాలు అయితే వేయరు. నేనైతే ఒక చిన్న టమాటా వేసుకున్నాను. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న మటన్ ఉంది కదండి, అది ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా మటన్కి పట్టేలా కలుపుకోవాలి. ఈ మటన్ని ఉడికించిన వాటర్ ఉంటుంది కదండి, అది మటన్లోనే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఉడికించినప్పుడు ఒక 2 స్పూన్స్ కారం వేసాం కదండి, ఇంకా సరిపోలేదు అంటే ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మటన్ ఉడికించిన వాటర్ ఉంది కదా, అది వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నార్మల్ వాటర్ వేసే కన్నా మనం మటన్ ఉడికించిన వాటర్ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. నేను ఇందాక కారం వేసినప్పుడే గరం మసాలా కూడా వేసేసానండి. నేనైతే ఎక్కువ మసాలాస్ యూజ్ చేయను. ఇప్పుడైతే మూత పెట్టేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. చూడండి చక్కగా ఉడుకుతుంది కదా. బయట వెదర్ చల్లగా ఉన్నప్పుడు మనం వేడి వేడిగా నాన్ వెజ్ తింటే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మీలో ఎంతమంది నాన్ వెజ్ లవర్స్ ఉన్నారు కామెంట్ చేయండి. మన గోదావరి వాళ్ళకి నాన్ వెజ్ అంటే ప్రాణం, ఎందుకో తెలీదు. కర్రీ అయితే బాగా దగ్గర పడిపోతుంది. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలి, కొంతమంది జ్యూసీగా తినాలనుకుంటారా, అలాంటి వాళ్ళైతే ఇంకా ఆఫ్ చేసేసుకోవచ్చు. కొంచెం దగ్గర పడేలా ఉడికించుకున్నాను. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది మటన్ కర్రీ రెడీ అయిపోయింది. మన నోరు ఊరించే మటన్ కర్రీ రెడీ. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.